Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో తిథుల ప్రకారం అయితే ఈ రోజు థర్టీన్త్ నా బర్త్డే అనమాట. సో మామూలుగా శుక్రవారం రోజు థర్టీన్త్ తిథుల ప్రకారం ఉంది కదా. వారికి పూజ చేసుకున్నాను, కరెంటు పోయింది. అండ్ పాయసం అయితే నైవేద్యం పెట్టాను ఈరోజు. పాలల్లో బెల్లం వేసి అండ్ పాయసం కూడా చేసి పెట్టాను అనమాట. సో లేదు, మార్నింగ్ నుంచి ఇంట్లో చీకటిగా ఉంది. సో ఇక్కడైతే లైట్ పెట్టాను, ఈ ఈ టార్చ్ ఇస్తున్నాను. నేను ఈరోజు పొంగల్ చేసుకుంటున్నాను, ఎందుకంటే కరెంట్ లేదు, ఏమైనా చేయాలన్నా కూడా టైం సరిపోదన్నమాట. సో ఈ దీన్ని ఇక్కడ షెల్ఫ్లో పెట్టేసి నేను పొంగల్ చేసుకోవాలనుకుంటున్నాను. పెద్ద కుక్కర్లో పెట్టేసుకుంటాను పొంగల్ నేను. సో ఇప్పుడైతే నేను పొంగల్ ఎలా చేస్తానో చూపిస్తాను. పొంగల్ కోసం నేను వన్ కప్ రైస్ తీసుకున్నాను అండ్ హాఫ్ కప్ నేను పెసరపప్పు తీసుకుంటాను. హాఫ్ కప్ నేను పెసరపప్పు తీసుకున్నా. పెసరపప్పు ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. సో ఇప్పుడైతే దీన్ని ఒకసారి ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేస్తాను అనమాట, రైసును పెసరపప్పు. అండి పెసరపప్పును రైస్ అయితే పెట్టుకున్నాను, కడిగి పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు సో పెసరపప్పు రైస్ కడిగి పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు, జీలకర్ర, మిరియాలు వేసుకోవాలన్నమాట. సో ఇందులో ఇప్పుడు నేను కొంచెం అంత పసుపు, కొంచెం పసుపు వేసాను అండ్ కొంచెం ఉప్పు వేస్తున్నాను. మళ్ళీ మనం సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు చూసుకొని. అండ్ ఇందులోనే నేను ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకుంటున్నా. అండ్ ఇందులో కొంచెం జీలకర్ర అండ్ మిరియాలు వేసుకోవాలన్నమాట, దంచుకొని కొంచెం. సో కొన్ని మిరియాలు ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. అండ్ ఇప్పుడు మనమైతే ఒకటిన్నర పప్పుకి మామూలుగా అయితే మూడు వేస్తాం కదా వాటరు. సో అలా కాకుండా నేను ఐదు వేస్తాను అనమాట వాటర్. ఇప్పుడు చూడండి, స్టవ్ మీద పెట్టేశాను. నేను మొత్తం ఐదు కప్పులు వాటర్ అయితే పోస్తాను. One two three four five. So మామూలుగా అయితే మూడు కప్పులు వేస్తాం కదా, నేను ఇందులో అయితే ఫైవ్ వేసాను అనమాట. ఇప్పుడు దీన్ని నేను కుక్కర్ పెట్టేస్తాను. ఒక ఫోర్ విజిల్స్ దాకా రానిస్తాను నేను. మామూలుగా అయితే త్రీ విజిల్స్కే రైస్ అనేది నేను బంద్ చేస్తాను అనమాట. సో స్టవ్ వెలిగించాను. సో ఇప్పుడైతే నేను ఒక ఫోర్ విజిల్స్ అయితే రానిస్తాను, ఫోర్ టు ఫైవ్ విజిల్స్. మామూలుగా అయితే త్రీ విజిల్స్కే నేను క్లోజ్ చేస్తాను అనమాట. ఇది మనకి మెత్తగా రావాలి కాబట్టి ఇంకొక రెండు విజిల్స్ ఎక్కువ వస్తే సరిపోతుంది. సో విజిల్ పెట్టేశాను, పొంగల్ చేస్తున్నా నేను.
చూడండి, అమ్మవారికి నేను చేసిన పాయసం కొంచెమే చేశాను, ఎక్కువ చేయలేదు. సో ఎక్కువ తినకూడదు కాబట్టి షుగర్ చాలా తక్కువ వేసి చేశాను అనమాట. సో ఇప్పుడు ఇది నేను కొంచెం తింటాను, ఆకలి కూడా వేస్తుంది నాకు. నా పొంగల్ రైస్ అయ్యేసరికి నేను ఇది కొంచెం తింటాను. పిల్లలు వస్తారేమో సాయంత్రం చూస్తాను, ఎందుకంటే రేపు వాళ్ళు కంచికి వెళ్తున్నారు, ఎల్లుండి బర్త్డేకి ఉండట్లేదు కాబట్టి వాళ్ళు రమ్మని చెప్పాను. నేను కొంచెం తిని పిల్లలకి చెరు కొంచెం ఉంచుతాను అనమాట. కుక్కర్ అయితే అయిపోయింది, తీస్తున్నా. ఎలా ఉందో చూడాలి ఇప్పుడు. నాకు చాలా ఇష్టం అన్నమాట పొంగల్ అంటే. సో పొంగల్ రైస్ చూడండి మెత్తగా వచ్చింది చూసారా. సో ఇప్పుడు ఇందులో మనం కావాలంటే ఉప్పు కూడా కలుపుకోవచ్చు, కొంచెం ఉప్పు సరిపోకపోతే టేస్ట్ చూసుకొని. సో ఇందులో అయితే నేను ఇప్పుడు నెయ్యి పోపు వేసుకోవాలన్నమాట. ఒకసారి దీన్ని కలిపేసి మొత్తం పైకి కిందికి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని నేను నెయ్యి పోపు అయితే వేసేస్తాను. ఇందులో ఉప్పు కలిపాను, సూపర్ ఉంది. సో నెయ్యి పోపులో కావాల్సిన నేను తీసుకొచ్చుకుంటాను. సో చూడండి, నేను ఇందులో నెయ్యి వేసాను అనమాట. ఈ నెయ్యి కరగాలి. కరిగిన తర్వాత మొత్తం నెయ్యి అంతా కరిగిన తర్వాత కొంచెం జీలకర్ర వేస్తున్నాను, కొంచెం ఇందాక దంచి పెట్టుకున్న మిరియాలు, ఓకే, అండ్ కొంచెం జీడిపప్పు, కరివేపాకు, అండ్ కొంచెం ఇంగు వేస్తాను. సో ఇప్పుడు ఇది మనం పోపు పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే ఇలాగే చేస్తాను. ఇంకా పొంగల్ ఎన్ని రకాలుగా చేస్తారో మీరు నాకు కామెంట్ కామెంట్లో పెట్టండి. ఆ జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత వేసేస్తాను. సో ఇందులో పోపు వేసేసాను అనమాట. మొత్తం పోపు వేసేసిన తర్వాత చూడండి, నాకు ఎంతో ఎంతో ఇష్టమైన పొంగల్ అయితే రెడీ అయింది. చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు నేను వేడివేడిగా ఇందులో నేను నిమ్మకాయ పచ్చడి కలుపుకొని తింటాను. నాకు చాలా అంటే చాలా ఇష్టం నిమ్మకాయ పచ్చడి వేసుకొని తింటే. సో ఇప్పుడు నేను ఇది టేస్ట్ చేస్తూ మీకు నేను చూపిస్తాను. సో నా లంచ్ కట్టె పొంగల్ విత్ నిమ్మకాయ చట్నీ సూపర్ ఉంది కదా. ఇప్పుడు నేను దీన్ని వీడియో తీస్తాను.
Hi.
Hello, how are you?
Doing good.
Good.
చాలా రోజుల తర్వాత వచ్చారు.
తిథుల ప్రకారం పుట్టినరోజు శుభాకాంక్షలు.
తిథుల ప్రకారం పుట్టినరోజు శుభాకాంక్షలు.
ప్రకారం కాదుగా, తిథుల ప్రకారం.
ఆయనేమన్నా
తిథుల ప్రకారం పుట్టినరోజు శుభాకాంక్షలు అత్తయ్య గారు.
ఆల్రెడీ పొద్దున్న మెసేజ్ పెట్టాడు, thank you so much. ఈమెనే పెట్టలే.
లైవ్లో చెప్ మెసేజ్ ఎందుకని లైవ్లో చెప్దామని వచ్చిన.
అవునా, Okay, thank you.
ఉమ్.
ఏం తెచ్చారు నా కోసం?
ఏం తేలే.
నీకు ఏ- ఎందుకు
ఒంటి
ఏం లేదు.
ఈ
నిండా షుగర్ ఉంది, నువ్వు చాలా స్వీట్ కదా.
స్వీట్ తెద్దాం
ఇప్పుడు మళ్ళీ
అందుకే
అనుకున్నాం కానీ
ఎందుకులే,
స్వీట్ వద్దు. నేను స్వీట్ గురించి అడగలేదు కదా.
యాక్చువల్గా పుట్టినరోజు కదా, స్వీట్ తెద్దాం అనుకున్నా కానీ మీకు షుగర్ ఉందని తీసుకురాలేదు.
కంట్రోల్లో ఉంది ఇప్పుడు.
అయినా కానీ వద్దమ్మ తల్లి.
నేనేం తినట్లేదు అసలు, స్వీటే తినట్లేదు.
తినట్లేదు ఇప్పుడు.
కాకపోతే సేమియా ఇవాళ అమ్మవారికి పెట్టడానికి చేసా, స్వీట్ తక్కువేసి చేసా.
ఓకే
ఇంతే తిన్నా, కొంచెమే ప్రసాదం కాబట్టి మీకోసం ఉంచా. ఇంకొంచెం షుగర్ వేసి కొంచెం వేడి చేసి పెడతా, పాలు
ఓకే
ఫస్ట్ టీ కావాలి మా ఆయనకి.
పోసి. కేక్ పట్టుకోండి, ఫోటో తీస్తా.
బయటికి తీయాలి, అలా కాదు, కవర్ తీయాలి.
ఫస్ట్ వాళ్ళ ఆయనకి టీ పెట్టాక కేక్ అంట. ఓ, నా కోసం కేక్ తెచ్చారు.
కేక్ తర్వాతే టీ. అలా కాదు, ఇది
ఏం కేక్ తెచ్చారు?
బటర్ స్కాచ్ అన్నావుగా,
ఇది butter scotch cake.
Always my favourite butterscotch.
మీకు ఇష్టమని బటర్ స్కాచ్ కేక్ తీసుకొచ్చాం.
Thank you.
మీరు ఎప్పుడు స్పార్క్ స్పార్క్గా ఉంటారని స్పార్కిల్ క్యాండిల్ తీసుకొచ్చాం.
ఏయ్ వెలుగు వెలగాలనా?
నువ్వు చాలా కత్తిలాగా ఉంటావని కత్తి తెచ్చావు.
మా ఆవిడ
ఏ కత్తిలా ఉంటారని కత్తి తెచ్చాడంట.
చెక్క కత్తి ఇది,
దేవుడా,
చెక్క కత్తి ఇది.
చెక్క కత్తి, చెక్క కత్తే బెటర్లే. పొద్దున నాకు
నువ్వేమో అన్నావు మా ఆవిడ అనేమో చెప్పబోతున్నావు.
ఆవిడ కత్తి కాబట్టి కత్తి తీసుకొచ్చింది అన్నాను అనుకున్నా.
పొద్దున నాకు చాకు కోసుకుంది.
నేను మా మమ్మీకి.
నే పొద్దున నాకు కోసుకుంది చాకు.
ఏం పర్లేదు.
అవునా? సేమ్ నాకు కూడా కోసుకుంది.
బర్త్డే రోజు I mean యాక్చువల్గా నిజంగా
స్పెషల్ డే రోజు బ్లడ్ కనిపిస్తే మంచిది,
మంచిదంట,
అవునా?
ఏదైనా గుచ్చుకొని. చిన్నప్పుడు నాకు నా మా అత్తగారు చెప్పారు నాకు ఇది ఒకసారి ఇట్లనే చేయి కోసుకుంటే.
నాకు కూడా నాకు పూజ సామాన్ దగ్గరది కోసుకుంది.
అండ్ నువ్వు నా నువ్వు పంపించిన రీల్ నేను చూసా.
ఏది?
సంథింగ్ శుభ శుభం జరగబోతుంది, మంచి జర అద్భుతం జ
అద్భుతం జరగబోతుంది.
అది ఎస్
మిరాకిల్. ఇప్పుడు నా పరిస్థితి ఆ మిరాకిల్ జరుగుతుందా ఆగుతుందా అన్నట్టే ఉంది నా పరిస్థితి. గాల్లో దీపం లాగుంది.
నువ్వు ప్రొటెక్ట్ చేసుకో, ఏం కాదు.
భగవంతుడు ప్రొటెక్ట్ చేసి నాకు ఇస్తాడు ఆ దీపాన్ని.
ఎస్
నా దేవుడు నాకు తెలుసు. ఇవాళ అమ్మవారికి పూజ చేసుకున్న కుంకుమ పూజ.
దీపాన్ని మీకు ఇస్తాడు, వెలుతురు మాకిస్తాడు.
ఓ
ఏముంది రన్నింగ్ కేక్
దీపాన్ని నీకు ప్రొటెక్ట్ చేసి వెలుతురు మాకు ఇస్తాడట.
వెలుతురు నేనే మీకు ఇచ్చేది.
అదే నువ్వే
దేవుడు ఇరా
కానీ మనం ఎక్స్పెక్ట్ చేసినంత వెలుగుండదు, బట్ వెలుగైతే వస్తుంది.
చేసినంత వెలిగింది నీ అవ.
అయ్యా కొంచెం అమ్మ అత్తయ్య అని రాయలే పక్కన.
రెండు ఒకటే.
రెండు ఒకటేనా? ఫాదర్స్ డే వస్తుందంట, మీకు వర్తించదు లేదు.
ఎందుకు నా డాడీ లాగానే చూసుకుంటున్నాడు.
అబ్బో
Phone
Happy బిల్లి advance happy Father's Day కన్నా.
బాగున్నానా? పిచ్చి పిచ్చి నేను పడుకోలే ఇవాళ, అందుకే.
సూపర్.
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday. తిథుల ప్రకారం.
ఇగో శ్రీతేజ వాళ్ళు సండే బర్త్డే రోజు ఉండట్లేదు కదా, అందుకని ఈ రోజు తిథుల ప్రకారం నా బర్త్డే అని ఈ రోజు కేక్ కట్ చేపిస్తున్నారు అనమాట.
ఇదే ప్రాకారం.
గిఫ్ట్ వాళ్ళు ఊరి నుంచి వచ్చాక ఇస్తారంట నాకు.
ఏం లేదు, నేనేం నేనేం చెప్పలేదు గిఫ్ట్.
చెప్పాను, మా అల్లుడు ఇస్తాను చూసారా? ఆ, దా, సేవ.
గిఫ్ట్ అక్కడ కూర్చోవాలి.
మేము కనపడద్దా మమ్మీ?
ఇక్కడ కూర్చోవే, నిన్నెవడో వద్దన్నాడు.
మా ఆయన మరి?
మీ ఆయన కూడా నీ పక్కనే కూర్చుంటాడు.
గిఫ్ట్
ఇదే ప్రాణం.
కొంచెం పైకి పెడతావా లేకపోతే కొద్దిగా.
కొంచెం పైకి పెట్టు.
ఎస్.
పైకి పెట్టు.
గిఫ్ట్ ఇప్పుడే కాదు, వన్ ఇయర్ తర్వాత.
మనం వండిద్దామని.
తిథుల ప్రకారం బర్త్డే.
వన్ ఇయర్ తర్వాత ఫిక్స్ అయ్యారా?
Yes.
Happy birthday to you, happy birthday to me, happy birthday, happy birthday, happy birthday to you.
అత్తయ్య గారు.
తిథుల ప్రకారం. మమ్మీ, నువ్వు ఒక వీడియో తీయొచ్చు తెలుసా? నేను నీకు బర్త్డే గిఫ్ట్ ఇచ్చిన చూసినావు అప్పుడు. అది ఇట్లా నాకు ఈ ఇయర్ బర్త్డే గిఫ్ట్ ఇది, నే- ఆ తర్వాత లాస్ట్ ఇయర్ మేము ఇద్దరం కలిసే కాదు.
చేస్తా, సండే రోజు చేస్తా.
నేను నీకు పెడతా.
ఫస్ట్ నన్ను పెట్టు.
మా ఆయనకు పెట్టు ఫస్ట్.
ఆ, పెట్టు.
ఏం కాదు, నువ్వు అల్లుడు ఫస్ట్. కాల్.
బాగుంది.
ఆరెంజ్ ఫ్లేవర్ ఉంది.
సూపర్.
భలే ఉంది.
ఫస్ట్ టైం నా బర్త్డే, ఫస్ట్ టైం కాదే.
ఫస్ట్ టైం నా బర్త్డే.
ముగ్గురమే చేస్తున్నాం.
ముగ్గురితో చేస్తున్నా.
కానీ లాస్ట్ ఇయర్ జరిగింది నా బర్త్డే అసలు నైట్ ఆఫీస్లో అసలు అది మర్చిపోలేంది.
మనము
మీరు ఈవినింగ్ మళ్ళా వెన్నెల వాళ్ళ ఇంట్లో.
అవును.
మా బాగుంది.
కేక్ చాలా బాగుంది.
సో ఇలా జరిగిందనమాట నా బర్త్డే సెలబ్రేషన్ ఈరోజు.
తిథుల ప్రకారం బర్త్డే సెలబ్రేషన్.
చిన్నప్పుడు మా తాతయ్య ఇట్లనే చేసేవాడు. మా అమ్మ వాళ్ళ నాన్న తిథుల ప్రకారమే బర్త్డే చేసేవాడు. స్కూల్కి వెళ్ళే వాళ్ళం. స్కూల్లో చాక్లెట్స్ పంచిన తర్వాత మా అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోయి మా అమ్మ తీసుకెళ్ళిపోయేది. దాదాపు ఒక ఫైవ్ ఇయర్స్ వరకు మా తాతయ్య వాళ్ళ ఇంట్లోనే చేశాడు బర్త్డే. మా బర్త్డే సెలబ్రేట్ కేక్ తెప్పించేవాడు, కొత్త డ్రెస్ తెప్పించేవాడు. ఫైవ్ ఇయర్స్ వరకే కేక్ కటింగ్, ఆ తర్వాత కేక్ కటింగ్ లేవు మాకు. తర్వాత ఇక అమ్మ వాళ్ళ ఇంట్లోనే ప్రతి బర్త్డేకి మా అమ్మ ఏం చేసేది తెలుసా? రవ్వ లడ్డు. మా ఇంట్లో బర్త్డే అంటే రవ్వ లడ్డూలే. ముందు రోజు కూర్చొని ఒక కేజీ రవ్వతోటి శుభ్రంగా లడ్డూలు చేసేది. పొద్దున్నే తలస్నానం చేపించి కొత్త బట్టలు వేసి రెడీ చేసి అందరి ఇళ్ళకి నాలుగు నాలుగు లడ్డూలు పంపించేది. చుట్టుపక్కల పది ఇళ్ళు ఉండేవన్నమాట ఫ్రెండ్స్, మొత్తం నైబర్స్.
లాగిచ్చేస్తున్నావు.
తినబుద్ధి.
పంపించి పంపించి తర్వాత స్కూల్లో చాక్లెట్లు, ఇక అంతే, నో కేకులు నథింగ్.
మాట మాట పెట్టి సగం కేక్ లాగించేస్తుంది.
ఇక
నేను ఇప్పటి వరకు స్కూల్లో బర్త్డే చేసుకోలేదు.
ఎందుకు నీ మేలోగా నీది మే మే స్కూల్లో కాలేజీలో ఎప్పుడు చేసుకోలే
నాది మేలో ఉంది, సమ్మర్ హాలిడే సమ్మర్ హాలిడేస్లో ఉంది.
నాదేమో ఒక్కొక్కసారి గణేష్ చవితి రోజు, ఒక్కొక్కసారి దుర్గా నవరాత్రులలో, అలా హాలిడేస్లలో వచ్చేది. దసరా హాలిడేస్లో ఎక్కువ వచ్చేది.
అదనమాట సంగతి.
నీకు పోయాలి, నాకు కాదు.
వద్దు పుయ్యొద్దు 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 ప్లీజ్, నాకు నచ్చదు నీకు తెలుసుగా, నాకు నచ్చదు నీకు తెలుసుగా, ప్లీజ్.
మేకప్ మేకప్ వద్దు, మేకప్ వద్దు,
ఎక్కువ చేయి బాబు, లాస్ట్ ఇయర్ పోయించుకున్నావు.
అమ్మ వద్దు వద్దు అంటే సబ్బి నువ్వు ఉన్నావు కదా ఆ రోజు, వద్దు వద్దు నాకు అస్సలు పోయిద్ది అంటే నేనున్నా ఇక్కడ అనుకుంటే ఇట్లా పూసిపోలే.
సరే సరే, ఇది ఒక్కటి. ఆహా
ముక్కు మీద పెడతా, అది ఆగదు. అయినా ఆగదు, అయినా ఆగదండి.
చీ.
ముక్కు మీద పూసింది.
సో తిథుల ప్రకారం మా అమ్మ బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయినాయి.
తిథుల ప్రకారం మా అత్తగారి కేక్ కటింగ్ కూడా అయిపోయింది.
ఈరోజు ఎందుకు చేశారో చెప్పండి, చెప్పండి ఈరోజు ఎందుకు చేశారో చెప్పండి.
ఏంటి ఈరోజు ఎందుకు చేశామంటే మా అత్తగారి బర్త్డే తిథుల ప్రకారం ఈరోజే వచ్చింది కాబట్టి ఈరోజే చేసాం.
తిథుల ప్రకారం కాబట్టి.
ఇలా ఇలా
వాళ్ళు ఉండట్లేదు అనమాట, ఊరెళ్తున్నారనమాట.
సో సండే రోజు మేము ఊరు వెళ్తున్నాము.
నా బర్త్డే రోజు వాళ్ళు ఉండట్లేదని లక్కీగా ఏమైందంటే అసలు తిథుల ప్రకారం ఎప్పుడో ఒకసారి వస్తుంది, డేట్ ఎప్పుడో ఒకసారి వస్తుంది కాబట్టి ఇవాళ ఇవాళ కలిసి వచ్చింది కాబట్టి అన్నీ కలిపి
ఏ వంద సార్లు చెప్తున్నారు. తిథుల ప్రకారం
వీళ్ళు తిథుల ప్రకారం అని నన్ను బాగా ఆట పట్టిస్తున్నారు. మీకు మీకు తెలుసు కదా వీళ్ళంతే నాతో
తిథుల
అంటే
ఆడుకుంటారు అనమాట.
ప్రకారం బర్త్డే అయితే ఇట్లా జరిగిందండి.
మా అత్తయ్య గారు ఉదయం ఒక వీడియో చేశారు, తిథుల ప్రకారం నా బర్త్డే, తిథుల ప్రకారం నా బర్త్డే అని. నేను మా ఫ్లాట్లో ఉండి తిథుల ప్రకారం అనేసరికి నాకు తిథుల ప్రకారం తిథుల ప్రకారం తిథుల ప్రకారం మూడు నాలుగు సార్లు వినపడుతుంది.
ఇది బాగుంది మేకప్ కదా.
సో అందుకే అదే అలవాటు అయిపోయి తిథుల ప్రకారం కేక్ తీసుకొచ్చి కట్ చేసి
అయితే చెప్పడం మర్చిపోయా, మొన్న ఒక రోజు మేము టెంపుల్కి వెళ్ళినామని చెప్పేసి మా మమ్మీ ఒక నాది మా ఆయన ఒక వీడియో పెడితే ఆంటీ ఆంటీ అంటున్నారు ఏంది నన్ను,
నేనైతే చాలా వరకు డిలీట్ చేసా తెలుసా, రిమూవ్ చేసా చాలా వరకు.
ఆంటీ ఆంటీ అంటున్నారు.
శారీలో శారీ కట్టుకున్నావుగా
ఇంకొకటి అప్పుడు హెల్త్ కూడా బాగాలేక ఉబ్బిపోయినా, నీరు వచ్చేసింది బాడీలో, బ్లడ్ లేక
లేదులేండి, అంటే తనకి కొంచెం ఐరన్ డెఫిషియన్సీ ఉంది, హిమోగ్లోబిన్ తక్కువ ఉండడం వల్ల నీరు వచ్చేసింది అనమాట. ఇప్పుడు తగ్గిపోయింది,
ఇప్పుడు తగ్గిపోయింది.
మొత్తం తగ్గిపోయింది.
అసలు వన్ వీక్ లోనే తేడా వచ్చేసింది. లాస్ట్ శుక్రవారమే కదా, వన్ వీక్ లోనే అంటే అది అట్లా వచ్చేసింది, హెల్త్ కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల. సో మీరు ఆంటీ అన్నారు కానీ సీరియస్ తీసుకోవట్లేదులే, కానీ కొంచెం ఫీల్ అయింది అనమాట.
ఏ ఏ ఊకో
నేను కూడా
అందరూ
ఊకో ఊకో ఏడవకు ఏడవకు.
కొంచెం ఫీల్ అయ్యి కొన్ని కామెంట్లు రిమూవ్ చేశాను, ఎందుకంటే పాపం అది చూస్తే బాధపడుతుంది అని చెప్పి. ఆ రోజు కొంచెం లావుగానే అనిపించింది, నేను కూడా అన్నా కొంచెం లావు అనిపించావు నీరు వచ్చిందని. సో
యాక్చువల్లీ నీరే వచ్చింది ఎందుకు తెలుసా, నాకు కాళ్ళు ఇట్లా ఇట్లా ప్రెస్ చేస్తే నాకు అక్కడ గుంట పడుతుంది, అంటే బ్లడ్ లేదు, హిమోగ్లోబిన్ చాలా తగ్గిపోయేసరికి కొంచెం అలా బాడీ అంతా వాటర్ వచ్చేసింది.
ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేయి.
చేస్తాను అదే అన్నాను.
తిను, ఇది మొత్తం తిన్నాక టెస్ట్ చేయి, ఐదు వందల యాభై అవుతుంది.
అదే తిన్నా ఒక half an hour half an hour one hour అంటే చాలు ఇక.
కుమ్ము గైస్, ఇప్పుడు మీరు కామెంట్లలో మా అమ్మని తిట్టకపోతే మీరు మా
తీసి తీసే తీసే
అమ్మా నువ్వు
అమ్మని
తిట్టకపోతేనా
చెప్పక్కర్లే, నేను గుమ్మడికాయ పులుసు చేసుకున్నా అంటేనే మీకు షుగర్ ఉంది, మీరు తీయ పులుసులు చేసుకొని ఎట్లా తింటారు?
గుమ్మడికాయ అంటారు కదా ఇప్పుడు గుమ్మడికాయ
మరి వాళ్ళు ఎంత కేర్ చేస్తున్నారు. నిజం చెప్పాలంటే ఇట్లా ఈ లోకంలో మెటీరియలిస్టిక్ వరల్డ్ లో అంత కేర్ చేసే వాళ్ళు దొరకడం నీ అదృష్టం తెలుసా.
అనలేదా ఎవరు గుమ్మడికాయలో ఉండి గుమ్మడికాయ పులుసు చేస్తున్నారని?
నువ్వు చూడలేదని.
నా లైఫ్ లో ఫస్ట్ టైం ఒక గుమ్మడికాయ ఇంకా గుమ్మడికాయ పులుసు చేసుకొని తింటుంది.
ఇది ఆ ఆ వీడియో పెట్టిన పది రోజుల తర్వాత ఒక గుమ్మడికాయ ఇంకో గుమ్మడికాయని పులుసు చేసుకొని తింటుందని ఇప్పుడు అంటుంది కామెంట్. నాకైతే నవ్వురాల.
అంటే అది కామెంట్ కంటే డైరెక్ట్ వీడియోలో
ఆయనకు వచ్చింది.
అండ్ ఇంకో విషయం చెప్పనా, నాకు ఇష్టమైన బటర్ స్కాచ్ కేక్ తీసుకొచ్చారనమాట.
చెప్దామని ఆలోచన.
నాకు బటర్ స్కాచ్ అంటే చాలా ఇష్టము.
మేము తెచ్చే కంటే ముందు మాకు ఆర్డర్ చేసింది, నాకు బటర్ స్కాచే కావాలని ఆర్డర్ చేసేసరికి ఇక అదే తెచ్చినాం.
మరి అంతే, నువ్వు చాక్లెట్ తెస్తే నేను తిన్ను కదా.
యాక్చువల్గా నేను ఏమనుకున్నా అంటే వద్దమ్మా
ఇది చాక్లెట్, చాక్లెట్ వద్దా?
చాక్లెట్ వద్దా?
కావాలి కానీ వామ్మో
చాక్లెట్ వద్దా?
చాక్లెట్ వద్దా? చాక్లెట్ వద్దా?
చాక్లెట్ వద్దా?
చాలా అయిపోయింది, తమ్నేల్ వచ్చిందిలే ఇక.
రాలేదు, ఫోటో తీయలేదు అక్కడ, స్క్రీన్ షాట్ తీసుకుంటా.
వీడియో స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
సో ఎలా ఉన్నారు అందరూ? మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు thank you so much అండి. మా మమ్మీని కూడా బ్లెస్ చేయండి.
అమ్మా మీ మీ ఛానల్ చెప్పమ్మా.
మా ఛానల్ మాకే తెలుస్తలేదు, కాకపోతే ఫ్యూ డేస్లలో స్టార్ట్ చేయాలి. యాక్చువల్గా మేము వ్లాగ్స్ అన్ని తీస్తూనే ఉన్నాం, మేము ఎక్కడికి వెళ్ళినా ఏమన్నా అలా తీస్తూనే ఉన్నాం వ్లాగ్స్.
వాళ్ళు అన్ని కంటెంట్ రెడీ పెట్టుకుంటూనే ఉన్నారు, కాకపోతే ఇక ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు.
డేట్ ఫిక్స్ అవ్వట్లేదు ఛానల్ ఓపెన్ చేయడానికి.
అండ్ సుభాష్ అన్నయ్య వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్తావు చెప్పు.
అన్న మేము
నెక్స్ట్ వీక్,
ట్వంటీ ఫోర్త్కి వెళ్ళిపోతున్నాడు సుభాష్ అన్న.
yeah next week అంటే ఉంటుంది డేట్ టైం.
వచ్చేస్తాం, వస్తాం నెక్స్ట్ వీక్
మా హౌస్ షిఫ్ట్ అయినాక వస్తుంది.
వచ్చేస్తాం. అండ్ సుభాష్ అన్న మీ కిడ్స్కి సారీ చెప్పండి.
పద్దెనిమిది.
మొన్న నేను యాక్చువల్గా వీడియో కాల్ చేద్దాం అనుకున్నాము కానీ అస్సలు వీలు అవ్వలేదు. టెంపుల్కి వెళ్ళినుండే అనమాట, ఈయన బండి పూజ చేయించడానికి అని చెప్పేసి టెంపుల్కి వెళ్ళినాము. సో అస్సలు వీలు అవ్వలేదు, ఏమనుకోదు చిట్టి తల్లులు, సారీ. నేను మీతో మాట్లాడతాను, నేను మీ ఇంటికి వస్తాను. అండ్ నాకు కూడా నానికి చేసి ఇచ్చినట్టు బ్రేస్లెట్ చేసి ఇవ్వండి.
నాకు కూడా.
నీకు ఇంకో విషయం చెప్పనా? వదిన, నీకు వదిన అవుతుంది కదా, వదిన బ్యాంగిల్స్, నేను థ్రెడ్ బ్యాంగిల్స్ చేసేదాన్ని చూసావా, అవి చేస్తుంది అనమాట. సో అవి నేను ప్రమోట్ నేను ప్రమోట్ చేస్తా అన్నా. నాకు బర్త్డేకి రెండు శారీస్ మీదకి టూ సెట్స్ బ్యాంగిల్స్ చేస్తుంది, రెండు జతలు bangles.
Oh thank you so much.
ఎంత అంటే ఇంతట ఇంతట.
అది ఇంత అంటే దాని ఉద్దేశం కాస్ట్ అని కాదు, అభిమానం ఇంత.
సరే సో అయితే తీసుకొస్తుంది, నేను ప్రమోట్ చేస్తా అని చెప్పాను. సో ఆ బ్యాంగిల్స్ చూపించి తన నెంబర్ ఇచ్చి ప్రమోట్ చేస్తా అనమాట తన బ్యాంగిల్స్కి.
సూపర్ సూపర్.
అది
గుడ్.
సో
అయితే ఇందాక సాయంత్రం ఫోన్ చేసింది, నాను అంటే చెప్పు నాను అంటే ఏం చేస్తున్నావు నాను, ఏం చేయట్లేదు నాను, నీ బ్యాంగిల్స్ రెడీ అయిపోయినాయి నాను అంటుంది చిన్నది. కానీ నిజంగా అదైతే బంగారు తల్లి ఇద్దరు. నేను ఒక షార్ట్ వీడియో చేశా కదా
టిట్టిరి టిట్టిరి టిట్టి.
ఉమ్,
అది.
అవును.
సో చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళ ఇంట్లో కూడా. అండ్ ఇందాక చాలాసేపు సుభాష్ కూడా మాట్లాడాడు నాతోటి. సో నా పిల్లలు ఈరోజు నా బర్త్డే సెలబ్రేట్ చేశారు. ఇది నేను
తిథుల ప్రకారం బర్త్డే సెలబ్రేట్ చేసావు.
ఎస్, మీ కంటెంట్ పూర్తిగా ఫినిష్ చేయాలి.
ఆ తిథుల ప్రకారం ఈ రోజు నా బర్త్డే కాబట్టి తిథుల ప్రకారం గుర్తుంచుకోండి. మళ్ళీ సండే నా బర్త్డే ఉంది. మేము మొన్న చెప్పాంగా విషెస్ అనకండి, మళ్ళీ సండే నా బర్త్డే ఉంది. ఇది తెలుగు నెలల తెలుగు తిథుల ప్రకారం జరిగిన నా బర్త్డే సెలబ్రేషన్. నాకు ఇష్టమైన ఒకే సంవత్సరంలో ఒకే నెలలో రెండు బర్త్డేలు
ఒకే సంవత్సరం రెండు బర్త్డేలు.
బయలుదేరుతున్నారా? ఇక ఉండొచ్చు కదా ఇవాళ?
ఎస్,
లేదులే, అవ్వదు, బాయ్,
పోతాంలే.
ఉండొచ్చు కదా.
వెళ్తాంలే, వెళ్ళొస్తాంలే
అలా ఎలా వెళ్తారు నన్ను వదిలేసి?
బండి మీద.
ఏదో పాట ఉంటది కదా, వెళుతున్నా వెళుతున్నా
వెళ్తున్నా
మన మీద
వెళ్ళాలి.
దూరంగా వెళ్తున్నా, వెళ్ళాలని లేకున్నా మౌనంగా వెళ్తున్నా.
వెళుతున్నా
వెళ్ళిరండి.
పాడాడుతున్నాను మామయ్య.
బాగా వాడుతున్నారు అంతే.
ఓకే పదండి, బాయ్. నేను వాళ్ళని పంపించి వస్తా ఫ్రెండ్స్, వాళ్ళని ఇంటికి పంపించి వస్తాను, ఓకేనా?
నా ఫోన్ తీసుకో. కేక్
కేకు
కావాలా? ఒక్క ముఖ్యం ఉంది, తిని. కాకపోతే జాగ్రత్త
ఫ్రిడ్జ్లో పెట్టు,
కానీ ఇప్పుడు తినొద్దు, ఇప్పుడు తినొద్దు,
మమ్మీ, మొత్తం తినకు.
ఫ్రిడ్జ్లో పెడతా, డబ్బాలో పెట్టి
ఇప్పుడు తినొద్దు.
ఇక
ఫ్రిడ్జ్లో.
రేపు కొంచెం, ఎల్లుండి కొంచెం తినండి కావాలంటే.
ఏంటిది అది?
కేక్
కేకు మళ్ళీ షుగర్ పెరిగినాయి, మమ్మల్ని ఎక్కుతారే అమ్మా, ఎందుకు ఇస్తున్నారు మీకు మీకు అది ఇది అని.
చిన్న ముక్కే ఉంది కదా ఫ్రిడ్జ్లో. మిమ్మల్ని ఎక్కరు ఇప్పుడు, దీన్ని విని నన్ను ఎక్కుతారు ఫస్ట్.
నిన్న అన్నారు, తెచ్చింది మేం కాదు.
మేం కేక్ ఇవ్వలేదు, అడిగారు, తిన్నారు, షుగర్ పెరిగిందంటే మీదే బాధ్యత.
ఇప్పుడు పెరిగిందా తిన్నాక?
ఇప్పుడు పెరగలేదు, రేపు పెరగచ్చు.
ఎప్పుడు తెలియదు అది, రెండు మూడు రోజుల తర్వాత నీకు ఎఫెక్ట్ చూపిస్తుంది.
ఏదైనా షుగర్ పెరిగిందంటే
ఇప్పుడు తినను అది, ఫ్రిడ్జ్లో దాచుకొని రేపు తింటా.
ఇక నీ ఇష్టం, ఏమన్నా చేసుకో.
సరే తీసుకెళ్ళండి, నీ అమ్మ తీసుకెళ్ళండి.
అలానే అంటారు, మళ్ళీ ఆఫ్ చేసేసి నాకేం నాకే నాకే
ఏమొద్దు తీసుకెళ్ళండి, నాకేమొద్దు, తీసుకెళ్ళు తీసుకెళ్ళు.
సరే,
వామ్మో, అది ఉన్న దగ్గర నుంచి ఇక వంద సార్లు ఫోన్లు ఇక నాకు.
కేర్ చేయడం కూడా తప్పేనా?
ఈ అమ్మ ప్రశాంతంగా పడుకొని కూడా పడుకొని
అబ్బా తినేకన్నా సగం సగం ముక్క, ఇంత డబ్బా ఏడ మోసుకోపోతాం. మమ్మీ ఒక ముక్క పట్టు, చిన్నదే చిన్నది తీసేసుకో.
అగో మళ్ళీ వాళ్ళే పెడుతున్నారు, ఇంకో వాళ్ళే పెడుతున్నారు నాకు, నాకు సంబంధం లేదు ముందే. ఇగో నా కేక్,
కాదు, ఇది ఇది మొత్తం ఉంచితే అంత తింటది, అదేదో కొంచెం కొంచెం ఇచ్చి తినేస్తే అయిపోతుంది కదా. గీత దానికోసం మళ్ళీ అంత దూరం మోసుకోవడం కన్నా ఒక్క పీస్ ఇది తీసుకో మమ్మీ, ఇది తీసుకో, చిన్నగా ఉంది అందుకే వద్దది, అది తీసుకో.
దీనికి క్రీమ్ ఉంది,
దా, ఏం కాదులేదా,
అది తీసుకో చాక్లెట్.
నాకు వద్దు, వద్దు నాకు.
ఇది
ఇది ఎంత పడుతుందా?
పడట్లే, తీస్తుంది.
సాయి కొత్త బండి సూపర్ ఉంది కదా. ఏం బండి?
హోండా.
హోండా. ఏయ్ మామూలుగా లేదుగా, కూర్చో నువ్వు కూడా.
హోండా బైక్. రోజు ఆఫీస్ వర్క్కి తప్పట్లేదు,
తప్పదుగా.
అందుకే మైలేజ్ ఇచ్చే బైక్ తీసుకోవాలి.
ఉమ్. ఎక్కువ
లేదంటే ఏ రాయల్ ఎన్ఫీల్డ్, ఏ స్పోర్ట్స్ బైక్ తీసుకునేవాడిని. పెళ్ళైంది కదా, బాధ్యతలు ఉంటాయి కదా, ఫ్యామిలీ మ్యాన్ అయ్యాడు.
ఫ్యామిలీ మ్యాన్ అయ్యాడు.
అందుకనే మంచి మంచి బండి తీసుకున్నావు.
బట్ కంపల్సరీగా తీసుకుంటా. ఆ బండి ఆ బండి, ఈ బండి ఈ బండి.
అంతేనా?
అది మేము రైడ్స్కి వెళ్ళడానికి తీసుకుంటాం అది.
ఇది ఓన్లీ ఆఫీస్, ఇది ఓన్లీ ఆఫీస్ పర్పస్ మీదనే.
ఉమ్.
వేరే బండి ఆల్రెడీ రెడీలో ఉంది.
ఓకే, ఎక్కువ అక్కడ నాకు వెయిట్ చేస్తున్నారు. బాయ్,
Okay, bye.
bye, నా ఫోన్ తీసుకున్నావుగా.
Good night.
Good night, bye bye, take care.
Phone చేయండి వెళ్ళాక, జాగ్రత్తగా వెళ్ళండి స్లోగా.